Welcome to idtv. China వాళ్ళు ఏం చేసినా సరే రికార్డే. అదే కోవలోకి మరొక రికార్డు బద్దలు కొట్టడానికి రెడీ అయిపోతున్నారు. రొటేట్ బ్రిడ్జ్ దాదాపు 36,000 టన్నులు బరువు ఉన్నటువంటి ఈ రొటేట్ బ్రిడ్జ్ని త్వరలోనే నిర్మించి అందుబాటులోకి తీసుకురానున్నారు. సహజంగా మనం రైలు పట్టాలు మీద ట్రాక్స్ మారడం చూస్తూ ఉంటాము. లెఫ్ట్ వెళ్ళాల్సిందైతే కనుక లెఫ్ట్కి మూవ్ అవటం, రైట్ అయితే రైట్కి. కానీ వరల్డ్లోనే ఫస్ట్ టైము రొటేట్ అయ్యే బ్రిడ్జ్ని నిర్మిస్తున్నారనమాట. ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా ఏ రూట్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఆ రూట్లో బ్రిడ్జ్ మూవ్ అవుతూ ఉంటుంది. ఇప్పటివరకు అయితే మనం కెనాల్స్ మీద, కొన్ని రివర్స్ మీద ఆ బ్రిడ్జెస్ ఓపెన్ అవటం అలాగే క్లోజ్ అవటం మాత్రమే చూసాం. కానీ ఇది ఇంకా డిఫరెంట్. 360 డిగ్రీస్లో బ్రిడ్జ్ రొటేట్ అవుతూనే ఉంటుంది. లెఫ్ట్, రైట్, అలాగే నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ నాలుగు దిక్కుల నాలుగు చోట్లకి వెళ్ళాలనుకున్న ట్రాఫిక్ని మళ్లించడానికి జస్ట్ వాహనాలు సర్కిల్ చేసుకునో యూటర్న్ చేసుకునో రావని అవసరం లేదు. బ్రిడ్జే రొటేట్ అవుతుంది డైరెక్ట్గా. ఒక రొటేటెడ్ సర్క్యులర్ ఏర్పాటు చేసినటువంటి పిల్లర్ని బేస్ చేసుకొని 36,000 టన్నుల బరువు ఉన్న ఈ రొటేట్ బ్రిడ్జ్ని అమర్చుతున్నారు. ఇది 360 డిగ్రీస్ యాంగిల్స్లో రొటేట్ అవుతూ ఎటు వెళ్లాల్సిన ట్రాఫిక్ని అటువైపుకు మళ్లించే విధంగా దీన్ని నిర్మించబోతున్నారు. మొత్తానికి పూర్తి స్థాయి నిర్మాణం కంప్లీట్ అయ్యి అందుబాటులోకి వస్తే మాత్రం నిజంగా వరల్డ్ రికార్డే.